Welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సో ఎవరిదైతే రాశి simha rashi ఉంటుందో, సో లియో జోడియాక్ సైన్ ఉంటుందో, సో వాళ్ళ యొక్క పర్సనాలిటీ ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, లియో జోడియాక్ సైన్ అంటే ఈ యొక్క simha rashi వాళ్ళు వాళ్ళు లవ్లో చాలా లాయల్గా, అలాగే ఫ్రెండ్షిప్లో కూడా చాలా లాయల్గా అయితే ఉంటారు. ఇక ఫ్రెండ్స్, simha rashi వారు నమ్మకంగా, విశ్వాస పాత్రంగా మరియు ఉదారంగా ఉండటానికి ప్రసిద్ధి చెందారు. ఇక వారు సహజ నాయకులుగా కూడా ప్రసిద్ధి చెందారు మరియు వారు వెలుగులో ఉండటానికి ఇష్టపడతారు. simha rashi వారిని సింహంగా కూడా సూచిస్తారు. సానుకూల లక్షణాలు చూసినట్లయితే simha rashi వారు తమ సమయం, శక్తి, గౌరవం మరియు డబ్బు విషయంలో ఉదారంగా ఉండటానికి ప్రసిద్ధి చెందారు. simha rashi వారు ప్రతి సంబంధంలోనూ తమ హృదయాలను పెట్టే అంకిత భావం కలిగిన స్నేహితులు మరియు ప్రేమికులు. simha rashi వారికి సహజంగానే ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. simha rashi వారు కార్యశీలత కలిగి ఉంటారు మరియు పనులు సాకారం చేసుకోవాలని ఆసక్తి కలిగి ఉంటారు. అలాగే ఆప్యాయంగా మరియు స్వాగతించేవారిగా వీరు ప్రసిద్ధి చెందారు. ఇంకా ప్రతికూల లక్షణాలు చూసినట్లయితే simha rashi వారు అర్హులని భావించే శ్రద్ధ పొందకపోతే నాటకీయంగా మారవచ్చు. ఇక వీళ్ళు వారు స్థిర రాశి వారు, అంటే వారు మార్పును ఇష్టపడరు. ఇక వీళ్ళు తమ అహంకారం, గర్వం మరియు అసూయ వలన బలహీనపడవచ్చు. ఇక మరికొన్ని లక్షణాలు చూసినట్లయితే ఫ్రెండ్స్, simha rashi వారు సహజంగానే వినోదాన్ని అందించేవారు. వాళ్ళు సృజనాత్మక అభిరుచిని ప్రసిద్ధి చెందారు. ఇక వీళ్ళు నాటక సంబంధమైన స్వభావానికి ప్రసిద్ధి చెందుతారు. అలాగే నిజాయితీ పరులుగా ప్రసిద్ధి చెందారు. అలాగే పెద్ద మనసున్న వారికి, అంటే simha rashi వారు పెద్ద మనసున్న వారికి ప్రసిద్ధి చెందారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.